రోజు ఉదయం లేవగానే ఈరోజు ఏం టిఫిన్ చేయాలా అని ఇదే ఆలోచన ఉంటుంది కదా. ఏదైనా ఇంట్లో పిండి ఉంటే, ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఉంటే టెన్షన్ ఉండదు. లేదంటే ఏం టిఫిన్ చేయాలని ఇదే గోల కదండి. టెన్షన్ పడకుండా ఇలా టేస్టీగా హెల్దీగా ఇన్స్టాంట్ ఇడ్లీ ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. అది ఎలాగంటే ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు అటుకులు తీసుకొని శుభ్రంగా 2 సార్లు కడిగి మళ్ళీ ఫ్రెష్ వాటర్ యాడ్ చేసేసి సైడ్కి పెట్టేసుకోండి. టైం ఉంటే గంట, టైం లేకపోతే ముప్పావు గంట నానపెట్టేసుకోండి. వేరొక బౌల్ తీసుకొని ఇందులోకి 2 కప్పుల ఇడ్లీ రవ్వ తీసుకొని దీన్ని కూడా శుభ్రంగా 2 సార్లు కడిగి పక్కన పెట్టేసుకోండి. పచ్చి కొబ్బరి పైన చెక్కు తీసేసి తురిమేసి 1.5 కప్పు దాకా సైడ్కి పెట్టేసుకోండి. గంట తర్వాత అటుకులు బాగా నానిపోయి ఉంటాయి కదా. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి వాటర్ లేకోకుండా అటుకులు మాత్రం యాడ్ చేసుకోండి. అలాగే తురుముకున్నటువంటి పచ్చి కొబ్బరి, ఒక కప్పు ఫ్రెష్ పెరుగు యాడ్ చేసుకోండి. అలాగే ఓ 2 టేబుల్ స్పూన్లు నీళ్ళు కూడా యాడ్ చేసేసుకొని మెత్తటి పేస్ట్ లాగా రుబ్బుకోవాలి. చూసారా ఇలాగా. ఇప్పుడు ఈ బ్యాటర్ అంతా ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకున్న తర్వాత ముందుగా ఇడ్లీ రవ్వ కూడా నానబెట్టేసుకున్నాం కదా, వాటర్ అంతా వంపేసి రవ్వను మాత్రం గట్టిగా పిండి యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్ తగినంత సాల్ట్ యాడ్ చేసేసుకొని పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి కొంచెం చిక్కగా అయిందనుకోండి, కొద్దిగా పెరుగు కానీ వాటర్ కానీ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ బ్యాటర్ని ఇడ్లీ ప్లేట్లోకి వేసేసుకుందాం. తర్వాత ఇడ్లీ కుక్కర్లో పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఖచ్చితంగా 10 నుండి 12 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇడ్లీలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వెంటనే తీయకుండా ఒక్క 2 నిమిషాలు ఆగి ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఇడ్లీలు చాలా పర్ఫెక్ట్గా సాఫ్ట్గా స్పాంజ్ లాగా వస్తాయి తెలుసా. నేను ఇడ్లీ ప్లేట్కి ఆయిల్ నెయ్యి ఏమీ రాయనండి, ఓన్లీ వాటర్తో తడిపేసి అలాగా బ్యాటర్ వేసేస్తాను. అయినా కూడా అంటుకోకుండా ఎంత బాగా వస్తాయి చూడండి అసలు. ఇప్పుడు ఈ ఇడ్లీలను మీకు నచ్చిన చట్నీతో కానీ సాంబార్తో కానీ పొడితో కానీ సర్వ్ చేసేసుకోండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటాయి, స్పాంజీగా చాలా అంటే చాలా బాగుంటాయి తెలుసా. మీకు వీడియోలో చూస్తుంటేనే కనిపిస్తుంది కదా ఇడ్లీలు ఎంత సాఫ్ట్గా ఉన్నాయని చెప్పేసి. నిజంగా నోట్లో పెట్టుకోగానే ఇట్లే కరిగిపోతాయండి ఇడ్లీలు. నిజంగా అంత సాఫ్ట్గా చాలా స్పాంజీగా ఉన్నాయి అసలు. మరి మీకు కూడా ఈ వీడియో నచ్చింది కదా, ఇంకెందుకు ఆలస్యం అండి, వెంటనే ప్రిపేర్ చేసేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. Thank you for the watching.